హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మిల్లెట్స్తో కిచిడి తయారు చేసుకుందాం. దానికోసం నేను వన్ గ్లాస్ మిల్లెట్స్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ కందిపప్పు, అలాగే సేమ్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పెసరపప్పు కూడా తీసుకున్నా. ఆ మూడింటిని బాగా కడుక్కోవాలి. మిల్లెట్స్ని బాగా ఒకటి రెండు సార్లు బాగా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత నాకు టూ అండ్ హాఫ్ గ్లాసెస్ అయ్యింది మొత్తం. అది నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకొని నానబెట్టాను. అది అలాగే ఒక వన్ వన్ అవర్ పాటు నానాలి. ఒక గంట అన్నా కనీసం గంట కన్నా ఎక్కువ నానినా పర్వాలేదు, కానీ మిల్లెట్స్ ఎంత ఎక్కువ నానితే అంత మంచిది. అలా మూత పెట్టి ఉంచాలి. వన్ అవర్ తర్వాత కుక్కర్లో సేమ్ అదే వాటర్తో వేసుకొని ఇప్పుడు టమాటాలు, దోసకాయ, క్యాప్సికము, క్యాలీఫ్లవరు, క్యాబేజీ, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, క్యారెట్ కూడా వేసాను. పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని మూత క్లోజ్ చేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానివ్వాలి. మెత్తగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం హింగువ కూడా వేసుకోవాలి. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని కిచిడిని బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత చింతపండు పులుసు కొంచెం వేస్తే కిచిడీలో బాగుంటుంది. నిమ్మకాయ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ ముందు వేసాము, చూసుకొని వేసుకోవాలి. కొంచెం సాంబార్ పొడి, అలాగే కారము. అంతేనండి, మన మిల్లెట్స్ కిచిడి రెడీ. హెల్దీ అయిన కిచిడి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.